శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఇది శంకర భగవత్పాదులు పెట్టిన కుంభమేళాకి ఆధ్యాత్మిక సత్సంగంలా పెట్టారు ఆయన. ఎప్పటి నుంచి ఉంది కానీ మళ్ళీ ఆయన దానికి కుంభమేళాకి వెళ్ళొచ్చాక చదువుతున్నాను. అందు గురువులందరూ అనుగ్రహం పొందుతూ ఇంకా స్పష్టంగా చదవగలగాలి. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం ద్యుభ ద్యుప్ వాద్య అధికరణంలో నాలుగో భాగంగా చెప్పుకుంటున్నాం మనం. నిన్నట కిందటి భాగంలో ఇక ఈ కార్యప్రపంచంతో కూడిన విచిత్రమైన ఆత్మ ఒక విజ్ఞేయం కాదు, అదంతా ఒక అవిద్య చేత ఏర్పడిన కార్యప్రపంచం. విద్య చేత అది హరించిపోయేటట్లు చేస్తూ ఒక ఏకరసమైన ఒక నిర్గుణమైన అద్వితీయమైన ఆత్మను తెలుసుకోనండి అని అర్థం. ఎలా అంటే దేవదత్తుడు దేని మీద కూర్చుంటే దాన్ని తీసుకురా అన్నప్పుడు ఆశ్రమంనే తీసుకుని వస్తాడు కానీ దేవదత్తుని ఎలా తీసుకుని రాడో అట్లే ఇక్కడ కూడా ఒక నిర్విశేషమైన ఆత్మ తెలుసుకోదగింది అని ఉపదేశించారు. ఒక కార్యమైన అసత్య వస్తునందు అంటే తాత్కాలికంగా కనిపించే వస్తునందు అభిమానం కలవా అని అందు ఇక్కడ అలా కాకుండా ఇక్కడ ఆత్మయందు ఒక నానాత్వం ఉన్నట్లు ఎవడు చూస్తాడో అతడు మృత్యువు నుండి మృత్యువుని పొందుతాడు అని వినిపిస్తుంది కదా. ఇది సర్వం బ్రహ్మ, ఇదంతా బ్రహ్మయే అని సామానాధికరణం గల అంటే సర్వం అనే దానిని బ్రహ్మకు ఒక విశేషంగా ప్రయోగించడం. ఇక్కడ ప్రపంచ ప్రళయ ప్రళయవిపనం చేయాలంటే అలా చెప్పడం కోసం అనేక అనేకంగా ప్రతిపాదించడం కోసం కాదు ఇది. ఇక్కడ సర్వము బ్రహ్మయే అని చెప్పడంలో ఉద్దేశం సర్వము ఉంది, అది బ్రహ్మని చెప్పడం కాదు. సర్వాన్ని ఒక బ్రహ్మగానే తెలుసుకుని బ్రహ్మ కంటే వేరుగా ఉన్న ఆ సర్వాన్ని ఒక బ్రహ్మలో విలీనం చేయాలని చెప్పడం ఉద్దేశం ఇది. ఇక్కడ వరకు ఇంతవరకు ఒక చోరుడని అనుకుంటుంది చెట్టు మూడు అన్నప్పుడు చోరుడు చెట్టులో విలీన విలీన విలీనమై ఎలా అయిపోయాడో ఇక్కడ కూడా దీన్నే ఒక సామాన్య అధికరణం అంటాము. ఇక్కడ మళ్ళీ మైత్రేయి ఇక్కడ పెద్ద ఉప్పురాయి లోపల వెలుపల అనే భేదం లేకుండా మొత్తం అంతా ఏ విధంగా ఉప్పగా ఉప్పగా మాత్రమే ఉంటుందో అదే విధంగా కూడా ఈ ఆత్మ లోపల బయట అనే భేదం లేకుండా పూర్తిగా అంతా కూడా ఒక ప్రజ్ఞానమైన ఘనమేది, ఒక జ్ఞానం ముద్దది. ఆత్మ ఒక ఏకరసమైనదని వినిపిస్తుంది కాబట్టి ఒక సేతు శృతి వల్ల అంటే ఒక ఒక మార్గం శృతి వల్ల సేతుకు అవల ఉండ ఉండాలి కానీ దుర్బాధ్యతనం బ్రహ్మ కంటే భిన్నమై మరేదైనా అయి ఉండాలని ఏ చెప్పబడుతుందో ఆ విషయంలో చెప్పబడుతుంది. ఇక్కడ ఒక సే సేతు శృతి చేత అంటే ఒక ఆనకట్టల నీటిని ఏ విధంగా ఆపుతుందో ఆనకట్టేస్తే అలాగే బ్రహ్మ నిలబెట్టేదిగా ఉంటుంది అన్న అర్థం మాత్రమే వివక్షతం. ఇక్కడ అవతలి ఒడ్డు ఉంటుంది ఇత్యార్థాలు కూడా వివక్షతలు కావు. లోకంలో ఒక సేతువు అడ్డ అడ్డుకట్ట ఎలా మట్టితో గాని కర్రలతో గాని నిర్మించబడుతుంది కదా, అలాగే సేతువు కూడా అంగీకరించబడదు కదా. ఒక సేతు శబ్దం ఒక అది కూడా అడ్డు పెట్టడం అనే అర్థం కదా. ఇక్కడ ఒక ధాతువు నుండి ఏర్పడింది కాబట్టి దీనికి ధరించడం అంటే అడ్డుకొనడం నిలపటం అని మాత్రమే అర్థం, కానీ అవతల మరొక ఒడ్డు కలిగి ఉండటం మొదలైనవి దీనికి అర్థాలు కావు. కాబట్టి ఇక్కడ ఒక అమృతతత్వానికి సాధన అవటం చేత ఇది ఇట్లా ఆ సేతు శృతి చేత అంటే సేతు సేతువుగా అలా చెప్పబడుతుంది, కానీ దుభ్యాతనం అనేది సేతువుగా చెప్పటం లేదు. అందువల్ల ఇది సేతు శృతి వల్ల దువ్యాధ్యతనం అనేది బ్రహ్మ కంటే భిన్నమైన మరొకటి ఏదైనా కావాలని చెప్పడం ఒక యుక్తం కాదని చెప్పారు. నిన్నటి భాగంలో కిందటిసారి భాగంలో చెప్పుకున్నాం. ఇప్పుడు నాలుగో భాగంగా మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ ముక్తేతి ముక్తోప సృప్య వ్యపదేశాత్, ముక్తుల చేత పొందదగినదిగా చెప్పటం చేత దుభ్యాధ్యాతనం బ్రహ్మయేని సూత్రార్థం. ఇతశ్చేతి ఈ కారణం వల్ల కూడా దుభ్యాధ్యయతనం పరబ్రహ్మయే. ఎందువలనగా ఇది ముక్తుల చేత పొందబడదగినదిగా చెప్పబడుచున్నది. ముక్తుల చేత పొందదగినది ముక్తోప సృష్యం. ఆత్మగాని దేహాదుల యందు ఇదే నేను అని ఆత్మబుద్ధి అవిద్య. దానివల్ల ఈ దేహాదులను ఇతరులు పూజించినప్పుడు రాగము, వాటిని అనాదరం చేసినప్పుడు ద్వేషము, దానికి వినాశం కనబడినప్పుడు భయము, మోహము, ఈ విధంగా అనంత భేదాలు గల అవిచ్ఛిన్నంగా కొనసాగుతున్న అనర్థ సముదాయం మనకందరికీ ప్రత్యక్షంగా అనుభవంలో ఉంది. దీనికి విరుద్ధంగా అవిద్య, రాగం, ద్వేషం మొదలైన దోషాలు లేని వారి చేత ఇది ఉపసృప్యం అనగా గమ్యం అని దుర్వ్యాధ్యాయతనాన్ని ప్రస్తావించి వ్యపదేశం చెప్పడం ఉన్నది. ఎట్లు అంటే కిద్యతే పరాచరే, కారణరూపం చేత పరము, కార్యరూపం చేత అపరము, తక్కువది అయిన ఆ పరమాత్మ చూడబడగానే హృదయ గ్రంథి అవిద్యాకృత వాసనల సముదాయం బ్రద్దలైపోతుంది. సమస్త సంశయాలు తెగిపోతాయి, వీని కర్మలన్నీ నశిస్తాయి అని చెప్పి తదా దివ్యం గంగాది నదులు తమ నామరూపాలను విడిచి సముద్ర రూపంలో ఉన్నట్లు విద్వాంసుడు కూడా నామరూపాలు విడిచి పరం కంటే అనగా కారణమైన అవ్యక్తం కంటే పరమైన దివ్యుడైన పురుషుణ్ణి పరమాత్మను పొందుతాడు అని చెప్పుతున్నది. బ్రహ్మ ముక్తుల చేత పొందదగినది అనే విషయం యదా సమస్నుతే వీని హృదయంలో ఉన్న కామాలన్నీ ఎప్పుడు తొలగిపోతాయో అప్పుడు ఆ మర్త్యుడు అమృతుడవుతాడు, ఇక్కడే బ్రహ్మను పొందుతాడు ఇత్యాది శాస్త్రంలో ప్రసిద్ధం. కానీ ప్రధానాదులు ముక్తోపసృప్యములని ఎక్కడా ప్రసిద్ధంగా లేడు. మరొక విషయం ఏమనగా తమే వైకం సేతుహు అని వాక్కులన్నీ విడిచిపెట్టి దువ్యాధ్యాయతనం తెలియదగినదని ఇక్కడ చెప్పబడుచున్నది. ఇది బ్రహ్మ విషయంలోనే. మరొక శృతిలో కూడా తమే కథత్ అంటే బుద్ధిమంతుడైన బ్రాహ్మణుడు ఆ పరమాత్మనే తెలుసుకుని ప్రజ్ఞను వ్యాఖ్యార్థ జ్ఞానాన్ని చెయ్యాలి. ఎక్కువ శబ్దాలను గూర్చి ధ్యానం చేయకూడదు, అది వాక్కును వాగింద్రియాన్ని వాడిపోయేటట్లు చేస్తుంది అని కనబడుతున్నది. ఆ కారణం వల్ల కూడా దువ్యాధ్యాయతనం పరబ్రహ్మయే అని దివ్యాధ్యాయతనం అనేది పరబ్రహ్మే అని చెప్పారు. ఇది మళ్ళీ ఇప్పుడు వివరంగా చెప్పుకుందాం దీన్ని. ఇది ఒక ముక్తుల చేత పొందదగినది అని చెప్పడం చేత ఒక దివ్యాధ్యయనం అనేది బ్రహ్మ బ్రహ్మయ్య అని ఇక్కడ సూత్రంలో వివరణ చెప్తున్నారు. ఈ కారణం వల్ల దువ్యాయ దువ్యాధ్యతనం అనేది పరబ్రహ్మయే. ఎందుకంటే ముక్తుల చేత పొందదగిందని చెప్పబడుతుంది కాబట్టి ముక్తులు పొందదగినది అంటే ఆత్మ గాని దేహాదులందు ఇదే నేను అని ఆత్మబుద్ధి, ఇదే నేను అనుకుంటే అది ఆత్మబుద్ధి అవిద్య అవుద్ది. దానివల్ల ఆ దేహాదులను కూడా ఇతరులు పూజించినప్పుడు ఒక రాగము వాటి నందు అనా పూజిస్తే రాగం ఏర్పడుతుంది, వాటిని అనాదరణ చేసినప్పుడు ద్వేషం ఏర్పడుతుంది, దానికి వినాశం కనబడినప్పుడు ఏదైనా తేడాగా కనిపించినప్పుడు భయం వేస్తుంది. ఇలా మోహం, ఈ విధంగా అనంత భేదాలు ఉంటాయి. అవిచ్ఛిన్నంగా అలా కొనసాగుతున్న ఈ సముదాయం అంతటికీ కూడా ప్రత్యక్షంగా ఎవరో అందరికీ అనుభవంలోకి ఉంది. దీని విరుద్ధంగా అవిద్య, రాగం, ద్వేషం మొదలైన దోషాలు లేని వారి చేత ఇది ఉపస అంటే అట్లా రాగద్వేషాలు లేని వాళ్ళకే ఇది సం సంభవము అని చెప్తున్నారు. అనగా అది ఒక గమ్యంగా రాగద్వేషాలన్నీ జయించిన వాడికే ఇట్లా పరబ్రహ్మ స్వరూపంగా మారుతారని చెప్తున్నారు ఇక్కడ. అంటే ఇక్కడ ఎట్లా అంటే కారణ రూపం చేత పరము, కార్యరూపం చేత అపరము అంటే తక్కువది అయినా పరమాత్మ చూడబడగానే హృ అట్లా పరమాత్మను చూడగానే చూడగానే ఒక హృదయ గ్రంథి బద్దలైపోతుందంట. అట్లా సమస్త సంశయాలన్నీ తెగిపోతాయి. అప్పుడు వీటి వీరికి ఇంకా కర్మలన్నీ నశిస్తాయి. అప్పుడు ఎట్లా అంటే గంగాది నదులన్నీ కూడా నామరూపాలను విడిచి సముద్ర రూపంలో ఉన్నట్లు ఎన్ని నామరూ ఒక గంగా నదిని యమునా నదిని అన్నిటి కూడా సముద్రంలో కలిసిపోయేకి ఎట్లా ఉండదో, విద్వాంసుడు కూడా ఒక నామరూపాలు విడిచి పరం కంటే అనగా ఒక కారణమైన అవ్యక్తం కంటే పరమైన దివ్య పురుషుణ్ణి పరమాత్మను పొందుతాడు. అట్లా చెప్తుంది. బ్రహ్మ అనేది ముక్తుల చేత పొందదగిందనే విషయం అంటే వాని హృదయంలో కామాలన్నీ ఎప్పుడు తొలగిపోతాయో అప్పుడు ఆ మర్తుడు అమృతుడవుతాడు. అప్పటి వరకు ఈ అవిద్యతోటే ఉంటాడు. ఇవన్నీ ఎప్పుడు తొలగిపోతాయి అంటే సాధన చేయగా చేయగా అలా తొలగుతాయి. ఇక్కడే అప్పుడు బ్రహ్మని ఇక్కడే ఏం చెప్తున్నారు, బ్రహ్మను పొందుతాడు ఇత్యాది శాస్త్రంలో కూడా ప్రసిద్ధంగా ఉంది. కానీ ప్రధానాదులు ముక్తోపసృప్యములని ఎక్కడా ప్రసిద్ధంగా లేదు. ఇక మరొక విషయం ఏంటంటే ఆ వాక్కులన్నీ విడిచిపెట్టి దుభ్యాయతనం తెలియదగిందని ఇక్కడ చెప్పబడుతుంది కదా. ఒక ఈ బ్రహ్మ విషయంలోనో లేక మరొక శృతిలో కూడా ఒక బుద్ధిమంతుడైన బ్రాహ్మణుడు ఆ పరమాత్మ తెలుసుకుని ప్రజ్ఞను అంటే ఒక వాక్యార్థ జ్ఞానాన్ని పొందుతాడు. ఇక్కడ ఎక్కువ శబ్దాల గురించి ధ్యానం చేయకూడదు. అది వాక్కును అంటే వాగేంద్రియాన్ని వాడిపోయేటట్లు చేస్తుంది. వాక్కు కూడా ఉండదు ఇంకా వాళ్ళకి, అంటే వాక్కు ఏమి ఉండకుండా మౌనంగా ఉండిపోతారు. ఆ కారణం వల్ల అలా దుభ్యాయతనం అనేది ఒక పరబ్రహ్మ స్వరూపం గురించే చెప్పుకుంటు చెప్తున్నారని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఆ స్థితి మనకి కలుగుగాక పరమాత్మ.